ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని యొక్క సందేశం, దేవుని యొక్క పఠనాల ద్వారా మనం విన్నటువంటి సువిశేష పఠనంలో ముఖ్యంగా ప్రార్థన గురించి ప్రభు మనకి బోధిస్తూ ఉన్నారు. ఏ విధంగా ప్రార్థించాలి, ఎటువంటి మనసులో మనము ఉద్దేశాన్ని ఉంచుకుని ప్రార్థించాలనేటువంటి బోధనను ప్రభు మనకి ఈరోజు చక్కగా తేట తెల్లముగా మనం అనునిత్యము ప్రార్థించే విధముగా ఆయన ఈరోజు మనకి బోధిస్తూ ఉన్నారు. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం ప్రార్థించేటప్పుడు మనము మన తల్లిదండ్రులకు, ముఖ్యంగా మన తండ్రికి బిడ్డలు ఏ విధంగా అనుభవ సంబంధాన్ని, ఎటువంటి భయాందోళన, ఏ విధమైనటువంటి విషయాలు తండ్రికి మెచ్చదగినటువంటి విషయాలను మనం ఏ విధంగా తండ్రి నుండి మనం పొందుతామో, తండ్రికి మనకున్నటువంటి ఆ అనుబంధాన్ని మనం గుర్తు చేసుకుని దేవుడు మన తండ్రి అని ఆయనను ఎటువంటి వ్యక్తిగతమైనటువంటి పరిస్థితిలో మనం ఉన్నా సరే ఆయనను ప్రార్థించాలి అనేటువంటి విషయాన్ని క్రీస్తు ప్రభువే స్వయముగా మనకి బోధిస్తూ ఉన్నారు. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రార్థనలో మనం చేసినప్పుడు ఒకటి మనము గ్రహించాలి. మన ప్రార్థన దేవుని చిత్తాన్ని కానీ దేవుని యొక్క నిర్ణయాన్ని మార్చే విధంగా ఉండదు. మనం ప్రార్థించడం ద్వారా దేవుని నిర్ణయం మారదు. మరి ఏం మారాలంటే నా ఆలోచన, నా చిత్తం, నేను అనుకున్నది జరగాలి అనుకోవటం అది సమంజసము కాదు. మన ప్రార్థనలో దేవా నీ చిత్తం జరుగునుగాక, దేవా నీ నిర్ణయం ఏమిటో దాన్ని నేను శిరసా వహించి నీ నిర్ణయాన్ని నా నిర్ణయంతో ముడివేసుకుని నేను జీవిస్తాను అనేటువంటి భావన, అటువంటి స్థితి మన ప్రార్థనలో మనము చేయాలి. అది మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది. ప్రియమైనటువంటి సహోదరులారా, మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క శక్తిని పొందుతాం, దేవుని యొక్క అనుగ్రహాలు మనం పొందుతాం, దేవుని యొక్క దీవెనలు మనం పొందుతాం. మరి అటువంటి శక్తిని పొందడానికి మనం అనునిత్యము ప్రార్థన చేయాలి.